ఇది ఉల్లిగడ్డ 4 కిలోలు 100. జస్ట్ ఈ కూరగాయలకి 700 అయింది.
700.
వంకాయలు అర్ధ కిలో 50.
హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఇక్కడ మా అమ్మ అయితే కూరగాయలు తీసుకొచ్చింది అనమాట. ఇందాక వెళ్ళి కూరగాయలు అయితే ఈ కొన్నిటికే 700 రూపీస్ అయ్యాయంట. చాలా కాస్ట్ అయితే ఉన్నాయి కూరగాయలు. ఏవి చూసినా 80 రూపీస్ కేజీ ఉందంట. సో జాగ్రత్తగా వాడుకోవాలి కూరగాయలు అయితే, వేస్ట్ చేయకుండా. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ తీసాను. ఇంకా ఆ రోజు నైట్ డిన్నర్ ప్రిపరేషన్స్ అవన్నీ కూడా నేను ఏం తీయలేదు. ఇంకా పొద్దున లేచి చూసేసరికి బయట climate అయితే సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. కొంచెం చలిగా ఉన్నప్పటికీ కూడా చూస్తే climate అయితే చాలా బాగుండింది. ఈ క్లైమేట్లో మంచి మంచి ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేస్తే ఎంత బాగుంటుందో అనిపించింది. ఇంక ఇప్పుడు అడిగితే మా వాళ్ళు ఏకంగా నన్ను కొట్టేటట్టే ఉన్నారనమాట, మా హస్బెండ్ అన్నయ్య ఇద్దరు కూడా. ఇంకా డ్యూటీలు చేసుకోవాలి కదా, వాళ్ళు కూడా డ్యూటీలు చేసుకుంటేనే నాలుగు డబ్బులు వస్తాయి. సో ఇంక ఇప్పుడు అప్పుడే ట్రిప్పులు అయితే వెళ్ళే ఆలోచన లేదు, కానీ వెళ్ళాలనిపిస్తుంది. ఇంకా ఈ మందారం పూలు చూడండి ఎంత పెద్దగా వచ్చాయో, ఒక్కొక్కటైతే అరచేయి అంత పెద్ద సైజు ఉన్నాయన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇంకా ఈ గడ్డి పూలు ఆకులు చూస్తుంటే నాకు ఈ రోజ్మెరీ మనం వాడతాం కదా హెయిర్ కోసం, సో అవే లీవ్స్ లాగా అనిపిస్తాయి నాకు. కానీ అదైతే కాదంట, నేను గూగుల్లో సెర్చ్ చేసి చూశాను.
మొన్నదాకా సోన్ అడగలేము ఇక పిల్లలు పుదీనా కుసరు
చాలా కొత్తిమీర, అంతగానం కొత్తిమీర.
20 రూపాయలది. కానీ
బాగుంది, ఫ్రెష్గా ఉన్నాయి ఆకుకూరలన్నీ.
ఇవి హెల్తీ కదా మరి.
ఇది తోటకూరనా? అంతేనా?
ఇంకా పాలకూర. పాలకూర కూర అంటే ఇష్టం నాకు, ఉల్లిపాయ టమాటా ఇష్టం, అందుకని నేను పాలకూర ఎక్కువ తీసుకుంటాను.
Iron rich.
కవర్లో పెట్టి ఆ పడంగా పెట్టుకుంటే చాలా రోజులు ఉంటాయి.
అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి కదా.
ఇంకా ఇంటి ముందరికి ఆకుకూరలు వస్తే ఆకుకూరలు కూడా తీసుకుందనమాట. ఈ మధ్య అస్సలు రావట్లేదంట ఆకుకూరలు ఇంటి ముందరికి. మా అమ్మకేమో డైలీ ఏదన్నా ఒక ఆకుకూర కూర కానీ పప్పు కానీ చేసుకొని తినడం చాలా ఇష్టము. అది మనకి మంచిది కూడా కదా హెల్త్కి. సో అందుకని ఇంకా ఇవాళ అయితే ఇన్ని రకాల ఆకుకూరలు అయితే తీసేసుకుంది. మా అమ్మకి కూరగాయలు చూసినా ఆకుకూరలు చూసినా ఇంకా చంద్రముఖిలాగా మారిపోతుంది అనమాట. ఫుల్ ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతుంది. అన్నీ ఫ్రెష్ ఫ్రెష్ కూరగాయలు కొని మంచిగా వెరైటీ ఫుడ్ అయితే వండి పెడుతూ ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అమ్మ అన్నయ్య లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తుంది. బాక్స్లో కోసం వంకాయ టమాటా కర్రీ అయితే చేస్తుంది. ఇంకా నేనైతే ఇక్కడ కూరగాయలు కట్ చేసి ఇస్తున్నాను, హెల్ప్ చేస్తున్నా. ఇంకా ఏంటంటే మేము కాఫీ తాగిన తర్వాత మా అన్నయ్య స్నానం చేసి రెడీ అయ్యేలోపు బాక్స్ పెట్టేయాలన్నమాట. అది మా అమ్మ టార్గెట్. సో ఇంకా అలాగే పెట్టేస్తుంది కూడా, ఫాస్ట్ ఫాస్ట్గా వండేస్తుంది. కాకపోతే ఇవాళ ఎక్కువ క్వాంటిటీ చేస్తుంది అనమాట కూర. ఎప్పుడు అన్నయ్య ఒక్కడి కోసం చేసి ఇచ్చేది. ఈసారి ఏంటంటే మాకు కూడా లంచ్లోకి సరిపడా ఉంటుందని చెప్పి ఇంకా అన్నయ్యకి మాకు ఇద్దరికి సరిపడా కూర అయితే చేస్తుంది. మేము కూర చాలా సింపుల్గా చేసుకుంటామండి. ఇలా ఏమన్నా పప్పుల పొళ్ళు కానీ లేకపోతే ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటివి ఏవి కూడా వేసుకోము. మాకు ఒరిజినల్గా ఏదన్నా కూర ఉంటుంది కదా, సో ఆ కూరగాయ ఫ్లేవర్ ఉంటేనే నచ్చుతుంది అనమాట. అందుకనే జస్ట్ ఇంకా ఆయిల్లో పసుపు వేసి మగ్గబెట్టుకొని ఉప్పు కారం వేసేసుకొని దించేసుకుంటాము. చాలా టేస్టీగా అనిపిస్తుంది మాకు. అట్లా ఫ్లేవర్ ఉంటేనే నచ్చుతుంది, సింపుల్గానే నచ్చుతుంది అనమాట. ఇంకా ఉల్లిపాయ కూడా తరిగేసి ఇచ్చేస్తాను. పొడుగు వంకాయలోకి ఖచ్చితంగా ఉల్లిపాయ వేస్తాం మేము. వంకాయ ఉల్లిపాయ టమాటా కలిపి చేస్తామన్నమాట. మా హస్బెండ్ కోసం అనుకోండి కొంచెం ఉల్లిపాయని ఇంకా దొడ్డుగానే ఉంచేస్తాను. ఆయనకి ఏంటంటే కర్రీలో ఉల్లిపాయ కొంచెం దొడ్డు దొడ్డుగా ఉంటేనే నచ్చుతుంది. ఇంకొకటి మనం ఇది ఆయిల్లో వేసామనుకోండి అంటే వేగిపోతుంది కదా, వేగకూడదు, మగ్గాలన్నమాట. అప్పుడు టేస్ట్ బాగుంటుంది, ఉల్లిపాయ టేస్ట్ కొంచెం స్వీట్నెస్ యాడ్ అవుతుంది లైట్గా. సో ఫ్లేవర్ అనేది ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మొత్తానికి ఉల్లిపాయ కూడా కట్ చేసి ఇచ్చేసాను. మా అమ్మ ఏదైనా వంట చేసేటప్పుడు అందులో తగినట్టు కూరగాయలు కానివ్వండి, కరివేపాకుతో సహా అన్నీ ఉంటేనే వంట చేస్తుంది, లేకపోతే అస్సలు కాంప్రమైజ్ అవ్వదన్నమాట. అందుకే ఎప్పుడు ఫ్రిడ్జ్లో కూరగాయలు కంపల్సరీ స్టాక్ ఉంచుకుంటుంది. సో అందుకనే ఐటమ్స్ అన్నీ కూడా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇంకా మొత్తానికి ఇక్కడ కూర అయితే మగ్గిచ్చేస్తుంది. ఇంకా లాస్ట్కి కొంచెం ఉప్పు వేసి మగ్గిచ్చేసుకుని తర్వాత కారం వేసేసి అలా మళ్ళీ ఒక 2 నిమిషాలు మగ్గిచ్చేసింది. ఇంకా లాస్ట్లో మనకు కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మా అన్నయ్యకి ఏంటంటే ఆయిల్తోనే కూర ఉండాలన్నమాట. వాటర్ ఎక్కువ పోసి కూర చేస్తే అస్సలు నచ్చదు మా అన్నయ్యకి. అందుకనే కొంచెం ఆయిలీగా ఉండేటట్టే చేస్తుంది అనమాట కూర. ఇంకా బాక్స్ కూడా అన్నం వేసి కలిపిచ్చేస్తుంది అన్నం కూర. ఎందుకంటే మా అన్నయ్య స్పూన్ వేసుకొని తినేస్తాడు, కలుపుకుని తినేంత వాళ్ళకి ఫెసిలిటీ ఉండదన్నమాట. అందుకని ఇలా బాక్స్లో పెట్టేస్తుంది. అన్నం చప్పబడిపోకుండా ఉండడానికి కొంచెం కూర ఎక్కువ వేసి డార్క్గా అన్నం అయితే కలుపుతుంది. సో మా అన్నయ్య లంచ్ చేసే టైంకి సెటిల్డ్గానే ఉంటుంది అనమాట, మరీ చప్పబడిపోకుండా బాగానే ఉంటుంది. ఇంకా మేము టిఫిన్లోకి వచ్చేసి ఇడ్లీ, కొబ్బరి పల్లి చట్నీ, అలాగే ముందు రోజు చేసుకున్న సాంబార్ ఉండింది. ఇంకా ముగ్గురం కూడా బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాము. మా అన్నయ్య ఉన్నప్పుడే మేము ఇక్కడ ఈ చట్నీ నేను ఒకవైపు చేసేసాను, ఇంకోవైపు మా అమ్మ ఇడ్లీ పెట్టేసింది, సాంబార్ వేడి చేసింది అనమాట. సో ఇట్లా గబగబా ఇద్దరం కలిసి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసాం. ముగ్గురం కలిసి బ్రేక్ఫాస్ట్ అయితే తినేసామన్నమాట. మంచిగా నెయ్యి వేసుకొని చల్లటి క్లైమేట్కి వేడి వేడి ఇడ్లీ తింటుంటే అద్దిరిపోయిందనమాట. ఇంకా సాంబార్ ఇడ్లీ కూడా తినాలన్న కోరిక నాది తీరింది. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ప్రాపర్గా ఒక డే రొటీన్ లాగా కంప్లీట్గా వీడియో అయితే తీయలేదు ఈ మధ్య. నేను చెప్పాను కదా మీకు, కొన్ని ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి, అవన్నీ అయిపోతే కానీ కొత్తగా వీడియోలు అయితే తీయలేనని చెప్పి. సో అందుకని ఇక్కడ సండే రోజు అయితే మేము ఈ దండలన్నీ కూడా పూల దండలు తీసేద్దాం అనుకుంటున్నాం. అప్పటికే మేము వ్రతం చేసుకొని వారం రోజులు అయిపోయిందనమాట. ఇంకా ఎండిపోయిన పువ్వులు ఉండడం ఎందుకులే అని చెప్పి ఇవన్నీ కూడా తీసేస్తున్నాము. అలాగే కొన్ని పువ్వులు అయితే పక్కన పెట్టి ఉంచుకున్నాం అనమాట. అవి ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లోనే ఉంచుకుని బాగా ఎండిపోయేదాకా ఉంచేసి తర్వాత మట్టిలో వేద్దామని చెప్పి, ఎందుకంటే మొక్కలు వస్తాయి కదా బంతి మొక్కలు, దానికోసం అనమాట. నేను కూడా ఇంకా ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పాను పువ్వులు, అందుకని నాకు కొన్ని అమ్మకు కొన్ని ఉండేటట్టు తీసి పెట్టుకున్నాం. మిగిలినవన్నీ ఇదిగోండి ఈ బస్తాలో వేసి పెట్టేస్తున్నాము. ఇవన్నీ కూడా ఇంకా పడేయాలన్నమాట. ఈ వారం రోజులు కూడా మంచిగా పండగ వైబ్ అయితే ఉండింది, చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా ఇప్పుడు ఈ డోర్స్కి ఇంకా విండోస్కి కర్టెన్స్ వేద్దామని అనుకుంటున్నాం, ఇవన్నీ కూడా తీసేసి. అందుకని ఇంకా అన్నయ్య ఉన్నప్పుడైతే ఈ పని ఈజీ అవుతుందని చెప్పి చేస్తున్నాం అనమాట. ఇంక ఇవాళ ఫిష్ ట్యాంక్ క్లీనింగ్ కూడా ఉంది. ఇంకా ఆ పని పెట్టుకుంటే సగం రోజు దానికే పోతుంది, చాలా టైం పడుతుంది ఫిష్ ట్యాంక్ క్లీన్ చేయడానికి. అందుకనే ముందు ఈ పని అయిపోయిన తర్వాత ఆ పని పెట్టుకుందామని చెప్పి అనుకుంటున్నాం అనమాట. మేము ఇలాంటి పనులు ఉన్నప్పుడు ఏంటంటే నేను అన్నయ్య ఒక పని చేస్తాము, అంటే ఇట్లా ఏమైనా పనులు ఉంటే నేను అన్నయ్య కలిసి చేసుకుంటాము. మా అమ్మ వచ్చేసి లంచ్ ప్రిపేర్ చేయడము, లేకపోతే మాతో టైం స్పెండ్ చేయడం అలా చేస్తూ ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు మాకు హెల్ప్ చేయడం అట్లా. ఇప్పుడు ఈ పని చేసేటప్పుడు ఏంటంటే నేను లాంగ్ వీడియో కోసం తీస్తుంటే మా అమ్మ షార్ట్ వీడియో కోసం వీడియో అయితే తీస్తూ ఉంది. అసలు మేమైతే మొన్న ఈ మధ్య కదా వ్రతం చేసుకుందామని ఫిక్స్ చేసుకున్నాము అని అలా అనిపిస్తుంది అనమాట. డేస్ అయితే చాలా ఫాస్ట్గా పరిగెడుతున్నాయి అనిపిస్తుంది. మేము అనుకున్న తర్వాత కూడా అందరం కలిసి ఆ పూల దండలు గుచ్చడం, షాపింగ్లు అవి చేయడం, ఇంకా అసలు ఆ సందడి సందడి అలాగే అనిపిస్తుంది. ఇంతలోగా 1 వీక్ కంప్లీట్, అప్పుడే కంప్లీట్ అయిపోయిందా అన్నట్టుగా అనిపించింది నాకైతే. 1 వీక్ అప్పుడే అయిపోయిందా అని. సో డేస్ అయితే చాలా చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. ఇంకా ఈ కర్టెన్స్ అన్నీ కూడా వేయడం ఇదొక పెద్ద పని అనమాట. చాలా టైం పట్టేసింది ఈ కర్టెన్స్ అవన్నీ వేయడానికి కూడా. ఎందుకంటే కొంచెం అవి సెట్ చేయడం అది కొద్దిగా టైం అయితే పట్టింది. అన్ని విండోస్కి వేయాలి కదా, విండోస్కి డోర్స్కి అన్నిటికీ తెప్పించింది కాబట్టి సరిపోయినాయి, మంచిగా బాగానే సెట్ అయిపోయినాయి అన్నమాట. ఇంకా మేము టీవీ చూసేటప్పుడు కూడా ఇబ్బంది ఉండదు. లేదంటే మంచిగా టీవీ చూద్దామంటే బయట నుంచి గ్లేర్ పడ్డము, బెడ్రూమ్లోంచి కూడా కిటికీలోంచి వెలుతురు ఎక్కువ పడ్డం అలా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ కర్టెన్స్ అన్నీ వేసేసుకుంటే మనకి ఏ డిస్టర్బ్ ఉండదన్నమాట. కావాలన్నప్పుడు తీసుకోవచ్చు, వద్దనుకున్నప్పుడు కర్టెన్స్ అన్నీ వేసేసుకోవచ్చు. సో వేసిన తర్వాత ఇంటికి ఒక ప్లెజెంట్ లుక్ అయితే వచ్చింది, కొత్తగా అనిపించింది నాకైతే. కర్టెన్స్ అన్నీ చాలా బాగా నచ్చేసాయి. ఎప్పటి నుంచో ఇది మేము విష్ లిస్ట్లో పెట్టుకున్నదనమాట. మొత్తానికి తెప్పించేసుకుని బాగానే వేయగలిగాము అన్ని విండోస్కి కూడా. నెక్స్ట్ ఇక్కడైతే ఒక పార్సల్ అది ఒకటి ఆర్డర్ పెట్టింది అమ్మ ప్రోడక్ట్. అదేంటంటే మనకి స్టవ్, ఇప్పుడు గ్లాస్ స్టవ్ ఉంటుంది కదా, అది క్లీన్ చేసేటప్పుడు ఏంటంటే మనకి రఫ్ స్క్రబ్బర్తో చేస్తే స్క్రాచెస్ పడే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో ఇట్లాంటిది స్పాంజ్ లాగా ఉందన్నమాట. వీటితో క్లీన్ చేస్తే ఈజీగా మంచిగా క్లీన్ అయిపోతుంది. ప్లస్ మనం వాష్ చేసుకొని రీయూజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది ఒకటి తెప్పించింది స్పాంజ్, బాగానే అనిపించింది నాకు యూజ్ చేస్తుంటే. నెక్స్ట్ ఇంకొకటి ఒక డ్రెస్ అయితే తెప్పించుకుంది. దానికి ప్యాంటు రాలేదు కానీ ఓన్లీ దుప్పట్టా విత్ టాప్ కుర్తీ అయితే వచ్చిందనమాట. సేమ్ ఇలాంటి ప్యాటర్న్లో నా దగ్గర మెరూన్ కలర్లో ఉందండి ఒక కుర్తీ. ఇది వచ్చేసి కలర్ డిఫరెంట్ ఉంది కానీ ప్యాటర్న్ అయితే సేమ్ లాగా అనిపించింది నాకు. అంత పెద్దగా నాకు నచ్చలేదు, అందుకే మళ్ళీ దీని అయితే రిటర్న్ పెట్టేశాము. సో అంతేనండి వాళ్ళకైతే వీడియో ఇంతే అనమాట. ఇక్కడితో నేను చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ప్రాపర్ డే రొటీన్ వ్లాగ్స్ అవి తీయడానికి ట్రై చేస్తాను ఇప్పటి నుంచి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.